Hello guys, welcome back to my channel. మేము సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి Annavaram అయితే వచ్చాం. ఈ వ్లాగ్లో వ్రతం, దర్శనం, అలాగే Temple రిలేటెడ్ కొద్దిగా డీటెయిల్స్ ఇస్తూ ఈ వ్లాగ్ అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా let's start our video.
మేము Annavaram లో ఉన్నాం. ఈ Annavaram railway station morning four thirty అవుతుంది. ఇప్పుడే ట్రైన్ దిగాం. విశాఖ ఎక్స్ప్రెస్ అయితే ఎక్కి వచ్చాం. ఫోర్ అవర్స్ జర్నీ అన్నమాట. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తే బయటికి వెళ్ళి బస్సు ఎక్కాలి. సో ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాం.
రైల్వే స్టేషన్ నుంచి దేవస్థానం బస్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉంటుందండి. ఈ Temple వచ్చి కొండపైన ఉంటుంది. సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయినప్పటికీ కూడా బస్సెస్ అయితే ఉంటాయి. ఫిల్ అవ్వగానే స్టార్ట్ అవుతాయి. కొండపైకి అయితే వచ్చేసామండి.
మనకి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి అయితే డైరెక్ట్ బస్సెస్ ఇక్కడ వరకు గుడి వరకు ఉన్నాయండి. మేము అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కాము. ఒక హాఫ్ అన్ అవర్లో ఇక్కడికి గుడి దగ్గర ఎంట్రన్స్ గుడి ముందు వరకు తీసుకొచ్చారు. ఇక్కడ ఆపారు. అందరు ఇక్కడే దిగుతున్నారు.
ఇదే Temple రాజగోపురం అండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కదా, లైటింగ్ పెట్టారు, గోల్డ్ కలర్ లైటింగ్స్, చాలా బాగుంది.
ఇక్కడ గుడి పక్కనే వ్రతానికి కౌంటర్ ఉందండి. మేము ఆన్లైన్లో టికెట్ తీసుకున్నాం. ఒకవేళ ఆన్లైన్లో తీసుకుని వాళ్ళైతే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి వ్రతానికి. త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక ఫైవ్ థౌజండ్ దాకా కూడా ఉన్నాయి వ్రతానికి టికెట్స్. మీకు ఏది సూటబుల్ అనేది మీరు చూస్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మేము ఫ్రెష్ అప్ అయ్యి వ్రతానికి వెళ్దామని అనుకుంటున్నాం.
ఈ రాజగోపురానికి లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉన్నాయండి. ఇక్కడే కేసు ఖండనశాల, మొక్కులు ఎవరన్నా ఇచ్చేవాలంటే ఇక్కడ ఇస్తారు. దాని బ్యాక్ సైడే వాష్రూమ్స్ ఉన్నాయి. సో ఎవరన్నా ఫ్రెష్ అప్ అవ్వాలంటే అక్కడ అవ్వచ్చు.
మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాం కదండి. Temple పక్కనే కేసు ఖండనశాల, అలాగే దాని బ్యాక్ సైడ్ బాత్రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పొద్దున్నే వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళకి అక్కడ బాత్రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అక్కడైతే ఫ్రెష్ అప్ అయ్యాము. ఇక్కడ లగేజ్ కౌంటర్లో లగేజ్ అలాగే చెప్పల్స్ కూడా పెట్టేసాము. వ్రతం టికెట్ తీసుకున్న వాళ్ళకి లోపల కుంకుమ అవన్నీ ఇస్తారండి. కానీ కొబ్బరికాయలు, అరటిపళ్ళు, కొన్ని కొన్ని పువ్వులు అలాంటివి మాత్రం బయట తీసుకోవాలి. ఆరు కొబ్బరికాయలు, పువ్వులు, అరటిపళ్ళు కలిపి ఒక త్రీ హండ్రెడ్ అయితే తీసుకున్నారండి. అందరూ ఇక్కడ పర్చేస్ చేసి లోపలికి వెళ్తున్నారు. ఒకవేళ మీరు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోవచ్చు. Temple లోపలికి వచ్చాక ఫోన్స్ అయితే అలౌడ్ లేదండి Temple లోపలికి అయితే. అదే వ్రతం దగ్గరికి అయితే అలౌడ్ ఉందంట. ఇక్కడ ఇక్కడ అయితే కౌంటర్ ఉంది. ఆ కౌంటర్లో పెట్టేసుకుని వెళ్ళాలి కెమెరాస్ కానీ ఫోన్స్ కానీ. ఇదే అండి రూము. దేనికి దానికి ఇలా సైడ్కి రా. ఎక్కడికక్కడ హాల్స్ ఉన్నాయి. ఇది రూమ్ నెంబర్ ఫోర్. ఇది
వ్రతం జరిగేది ఇక్కడే అండి. ఇది ఒక హాలు. ఇలాగ చాలా హాల్స్ అయితే ఉంటాయి. వచ్చిన భక్తులు ఇలా కింద కూర్చుని పూజ చేసుకుంటారండి. కూర్చోలేని వాళ్ళకైతే టేబుల్స్ అండ్ బెంచెస్ అయితే వేశారు.
పూజ మొదలవుతుంది. ఒక ఒక క్లాత్ మీద బియ్యం, అక్షంతలు, కుంకుమ, అగరొత్తులు, ఒక్కలు, ఆర్తి కర్పూరం, ఇక్కడ Satyanarayana Swamy ప్రతిమ ఇస్తారండి. ఆ దీపం కూడా పెడ దీపం కూడా ఇస్తారు. దీపం మనకి నూనె అన్ని ఒత్తులు ఆళ్ళే ఇస్తారు. ఆకులు, ఆ కలుసు, ఈ పువ్వులు, కొబ్బరికాయలు అన్ని మనం తెచ్చుకోవాలండి.
కలిసి
ఆ ఇప్పుడు మొదలు ఇప్పుడు పూజ మొదలవుతుంది. పువ్వులు, కొబ్బరికాయలు అన్ని బయట కొనుక్కోవాలి. దాంతోపాటు కలసం కలసం క్లాత్ కూడా అలా చుట్టేసి ఇచ్చారు మనకి కలసం పెట్టుకోవడానికి.
క్లాత్.
కింద కూర్చోవచ్చండి. అలాగా రూమ్ అంతా ఫిలప్ అయిపోద్ది. మేమేమంటే కొంచెం కాలు నొప్పి ఉందని ఇక్కడ నేను ఆ బెంచెస్ వేసారు. కొంతమంది కూర్చోలేని వాళ్ళందరికీ ఇక్కడ వేసారు. అందుకని మేము ఇక్కడ కూర్చున్నాము.
ఈ సత్యనారాయణ వ్రతాన్ని గుళ్ళో లేదా ఇంట్లో కూడా చేసుకుంటారు. ఈ వ్రతాన్ని ఎవరు చేసుకోవచ్చు అంటే మ్యారీడ్ కపుల్స్ అలాగే సింగిల్స్ కూడా చేసుకోవచ్చండి. ఎందుకు చేసుకుంటారంటే మంచి జరుగుద్దని మన హిందూస్ నమ్మకం అండి. అలాగే నూతనంగా ఏమైనా స్టార్ట్ చేసిన న్యూలీ మ్యారీడ్ కపుల్స్ అలాగే శుభకార్యాలకి ముందు చేసుకుంటారండి.
పూజ చేసుకున్న వాళ్ళందరికీ Annavaram ప్రసాదం ఇస్తారండి లోపల. అది గోధుమ రవ్వతో చేస్తారు. అది ఇదిగోండి మాకు అక్కడ లోపల ఇచ్చారు. దర్శనం చేసుకుని దండం పెట్టుకున్న ప్రసాదం తీసుకుని బయటకు వెళ్ళమన్నారు. ప్రసాదం తీసుకుని బయటకు వచ్చాము. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాము, దేవుడి దర్శనానికి.
మేము మార్నింగ్ ఎంటర్ అయిన వేకి ఆపోజిట్ సైడ్ ఉన్న గోపురం అండి ఇది. ఇక్కడ నుంచే లైన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఈ టెంపుల్లో టూ ఫ్లోర్స్ ఉందండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే దేవుడి దర్శనం చేసుకోవచ్చండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చి ఇలాగే పూజలు అయితే చేస్తున్నారు. ఆ వ్రతం కూడా కింద కూడా చేస్తున్నారు. లోపల స్వామివారు చూడ్డానికి ఇలా ఉంటారండి. దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చామండి.
ఇప్పుడైతే దర్శనం బాగా అయిపోయిందండి, ఫ్రీగానే అయింది.
గుడికి ఆపోజిట్లోనే రావి చెట్టు ఉందండి. ఇక్కడ ప్రదక్షిణాలు చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగిస్తున్నారు. ఇక్కడ బయట అమ్ముతున్నారు కూడా ఈ కౌంటర్లో. గుడి లోపటే గోశాల ఉందండి. ఇక్కడ ఎవరన్నా ఆవులకి దానా పెట్టాలంటే పెట్టచ్చు, థర్టీ రూపీస్ అంట. అలాగే పచ్చగడ్డి పెట్టాలంటే టెన్ రూపీస్. గోవులకి దానా పెట్టి కృష్ణుని అయితే దర్శించుకుని బయటకు వస్తున్నారండి. ఇక్కడ పచ్చగడ్డి దానా కొనాలంటే కౌంటర్ ఉంది. అలాగే విరాళాలు కూడా రాస్తున్నారు.
ఇందాక చెప్పిన రావి చెట్టు పక్క నుంచి మెట్ల మార్గం ఉందండి. కిందకు దిగి పక్కకు వస్తే ఇక్కడ అన్ని షాప్స్ ఉన్నాయి. కొబ్బరికాయలు, పిల్లలకి టాయ్స్ ఇవన్నీ కూడా సేల్ చేస్తున్నారు. దాని ఆపోజిట్లోనే ప్రసాదాలు కూడా సేల్ చేస్తున్నారు. పక్కన టికెట్ తీసుకుని ప్రసాదం అయితే తీసుకోవచ్చు. Temple రైట్ సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్తే భోజనశాల వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇదే. ఇక్కడ నుంచి మెట్లు ఎక్కి లైన్ అయితే క్యూ లైన్ అయితే ఉంది. ఈ లైన్ ద్వారా వెళ్తే లోపల అన్నదానం అయితే చేస్తున్నారండి. ఇక్కడ నుంచి క్యూ లైన్ అయితే ఉంది. బ్యాచెస్ బ్యాచెస్ లాగా అయితే వీళ్ళు పంపిస్తున్నారు. ఇలా వస్తే లోపల అరిటాకులో ఇలా పెడుతున్నారండి. కూర్చోవడానికి టేబుల్స్ అయితే ఉన్నాయి. ఈ భోజనశాలలో నీట్నెస్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. అలానే టేస్ట్ అండ్ క్వాలిటీ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడ ఐటమ్స్ వచ్చి బంగాళదుంప కర్రీ, పప్పు, చట్నీ, పులిహోర, రైస్, సాంబార్, అలాగే అలాగే మజ్జిగ అయితే ఉన్నాయండి ఐటమ్స్.
దర్శనం చేసుకొచ్చామండి. ఇప్పుడు అన్నప్రసాదాలు చేసేసి ఇప్పుడు బయలుదేరుతున్నాము. అక్కడి నుంచి కిందకు వస్తే ఇక్కడ విరాళాలు కూడా తీసుకుంటున్నారు. విరాళాలు కూడా మనం ఇచ్చామనుకోండి, ఆ సత్యనారాయణ వ్రతం చేసిన తర్వాత కొంతమంది మనం భోజనాలు అవి పెట్టుకుంటాం కదా, అలా ఇక్కడ విరాళాలు చదివించామనుకోండి, గుడిలో పూజ చేసుకున్నా ఇక్కడ కొంతమందికి భోజనాలు మనం పెట్టినట్టు అవుతుంది. ఇక్కడ కిందకి రాగానే విరాళాలు రాసుకో రాయించవచ్చండి. ఎప్పుడు ఇప్పుడు తుడిచినట్టుగానే ఎప్పటికప్పుడు తుడుతుమే, ఏది కాయంతి ముక్క కూడా ఉండవట్లేదు, అంత నీట్గా ఉంటుందండి. మన మెయింటెనెన్స్ చాలా బాగుంది, చాలా నీట్గా ఉంచుతున్నారు. గుడికి వెళ్ళే వేలో లెఫ్ట్ సైడ్ ఉందండి. ఇటు మనకి లగేజ్ అయ్యి ముందే బయట పెట్టుకుని వెళ్ళాలి. లోపల అయితే క్లాక్ రూమ్స్ అవి లేము. ఇక్కడండి క్లాక్ రూమ్ వెనకాల అయితే లగేజ్ పెట్టుకుంటున్నారు, ముందులో అయితే చిప్పర్స్ అవి పెట్టుకుంటున్నారు. చెప్పులు ఇక్కడ పెట్టుకోవచ్చు, వెనకాలేమో లగేజ్ పెట్టుకుంటున్నారు. మార్నింగ్ పెట్టుకున్నాము. దర్శనం అది బాగా జరిగిందండి. ఇప్పుడు వచ్చేసాము, బస్సు ఎక్కుతామండి. బస్సు ఎక్కి ట్రైన్ క్యాచ్ చేసి మా ఊరు వెళ్ళిపోతాము. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.